రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అదేదో బీఆర్ఎస్ వాళ్ళు అదేవిధంగా కవిత నేనే తీసుకొచ్చిన అని చెప్పేసి, నేనే పోరాటం చేసిన బీసీల కోసం అని చెప్పేసి చెప్పుకుంటా ఉంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా, మరి కవిత పోరాటం చేస్తే ఇచ్చారు అనుకుంటారా?
కవితమ్మ, 10 సంవత్సరాలు మీ అయ్యా గవర్నమెంట్ చేసిండు, ఒక్కనాడైనా బీసీల గురించి మాట్లాడినావా? గవర్నమెంట్ పోగానే ఇప్పుడు 42% రేవంత్ రెడ్డి కష్టపడి ఆర్డినెన్స్ అర్జెంట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ గవర్నమెంట్ లా చేసింది 42% రేవంత్ రెడ్డి. నువ్వు ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన తర్వాత నువ్వు వచ్చి నేను 42% నేను బీసీలకు నేను కొట్లాడినా చేసినా అంటే ఎవరు ఒప్పుకుంటారమ్మా? జనాలు తెలుస్తలే తెలంగాణ ప్రజలకు. మీ అయ్య ఏం చేసిండు, నువ్వేం చేసినావు, మీ అన్న ఏం చేసిండు, ఒక్కరోజైనా మాట్లాడారు అసెంబ్లీలో కానీ బయట కానీ బీసీల గురించి? బీసీలకు కొట్లాడింది రాహుల్ గాంధీ. కులగణన చేయాలని రాహుల్ గాంధీ పట్టుబడితే రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కులగణన చేసిండు, జనగణన చేసిండు, ప్లస్ బీసీలకు 42% బీసీలకు చేసిండు. ఇంత చేసిన రేవంత్ రెడ్డిని నేను చెప్తే, నేను ధర్నా చేస్తే చేసిన, కవిత నువ్వు చేసినావు, ఏం చేసినావు? మీ అయ్యకు లిక్కర్ స్కామ్లు చేసినావు, నువ్వు ఇంకా వేరే కార్యక్రమాలు చేసినావు, సెటిల్మెంట్లు చేసుకున్నావు నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చి 42% నేను చేస్తేనే వచ్చింది, రేవంత్ రెడ్డి నేను కొట్లాడితేనే వచ్చింది అంటే అది కలవది. ప్రజలు చూస్తే ఊరుకోరు. అందరికి తెలుసు నువ్వేం చేసినావు, ఏం కథ, నిజామాబాద్కి ఏం డెవలప్ చేసినావు అనేది అందరికి తెలుసు. ఓకేనా? రేవంత్ రెడ్డి విషయంలో నువ్వు ఏది మాట్లాడినా నువ్వు వేస్ట్. ఎందుకంటే నువ్వు ఏదో ఇప్పుడు జాగృతి పేరుతో బీఆర్ఎస్ వాళ్ళు నిన్ను పట్టించుకుంటలేరు అని చెప్పేసి జాగృతి పేరుతో నువ్వు కాలం ఇచ్చేస్తున్నావు తప్ప ఏం లేదు. నువ్వు ఎవరు కూడా పట్టించుకోరు. నువ్వు మల్లన్న గురించి, మల్లన్న ఏమన్నాడు? 42% మల్లన్న బీసీలకు ఇచ్చేస్తుండు, నువ్వు కవితమ్మ నువ్వు అట్లా ఇట్లా అని ఆయన వర్గర్గా మాట్లాడింది కరెక్టే, కానీ నువ్వు ఒక దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. నువ్వు గుండాయిజం నడిపిస్తున్నావా? ఫ్యాక్షనిజం అనేది నువ్వు నడిపిస్తున్నావా? మీ అయ్య చేతులకి నువ్వు తీసుకున్నావు ఫ్యాక్షనిజం అనేది. ఇవాళ మల్లన్న పోతాడు, రేపు వేరే పార్టీని వేరే వాళ్ళను దాడి చేపిస్తావు. ఈ దాడులు అనేటి ఎవరు ఒప్పుకోరు, ఖండిస్తున్నాం. మా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఖండిస్తున్నాము. పద్ధతి ప్రకారం మెదులుకో, పద్ధతి ప్రకారం ఇది చేసుకో. నీ వల్ల రాలేదు మాకు 42%. నేను ఒక బీసీ బిడ్డను, రైతు బిడ్డను. 42% అనేది ఎంత కష్టపడితే, ఎంత కొట్లాడితే, రేవంత్ రెడ్డి ఎంత మందిని సాక్రిఫైస్ చేస్తే ఈ 42% వచ్చింది మాకు తెలుసు. అది నువ్వు కష్టపడ్డను, మీ అయ్య చెప్తాను, మీ అయ్య చేస్తాను, కేటీఆర్ చెప్తాను, రాలేదు. మీ వంశం వల్ల ఏది కూడా కాలేదు. అందరి దోసుక తిన్నారు. మా 20 లక్షల కోట్లు మొత్తం దోసుక తిన్నారు. మీ ఆస్తులు ఎక్కడున్నాయి అప్పుడు, ఇప్పుడు ఏడున్నాయి? మీరు నాకు తెలియదు, నేను సిద్దిపేట బిడ్డనే, నాకు తెలుసు మీరు ఎక్కడ ఉన్నారు, ఏం కథ అన్ని తెలుసు. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారు, ఏం కథ తెలుసు.